ఫౌండర్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. మరి అందరూ ప్రజెంట్ అయితే చాలా అప్డేట్లు అయితే రావట్లేదు ముఖ్యంగా, ఎందుకంటే కోడ్ ఆఫ్ కండక్ట్ ఆన్లో ఉంది. ఎల్సీ లీడర్లతో సహా ఇండియా లీడర్లతో సహా మరి ప్రతి ఒక్కరూ ప్రజెంటు చాలా స్తబ్దంగా ఉన్నారు, నిశ్శబ్ద వాతావరణం ఉంది. మరి అప్డేట్లు అనేది ఏం లేవు. ఇక కేవైసీ కూడా అయిపోయింది కాబట్టి ఏదైతే బెనిఫిట్స్ ఉందో అవి అందుకునే ప్రయత్నం, అదేవిధంగా ట్రైనింగ్ సెషన్ ఉంది. ఆ వివరాలు విక్టరీ విత్ యాష్లో వస్తాయి. నెక్స్ట్ ప్రాసెస్ పబ్లిక్ లాంచ్కి వెళ్ళడం. ఆ ప్రోడక్ట్లు ఏదో మనకి ముందుగా వస్తాయి, తర్వాత డొమైన్ అందుతుంది. ఈ విధంగా నెక్స్ట్ ఉండబోయే విషయాలు ఇవి మాత్రమే. కాబట్టి ఎక్కడ అప్డేట్లు ఏంటి, ఎప్పుడు వస్తుంది, ఈ మంత్లో మనీ వస్తుందా రాదా, ఇంకా ఎప్పుడు లాంచ్ అవుతుంది, ఇలాంటి విషయాలు ఇప్పుడు ఎవరు చెప్పరన్నమాట. ఎందుకంటే కొంతమందికి ఫలాలు అందే ప్రయత్నంలో ఉన్నారు, వాళ్ళు ఇంకా ఏం నోరెత్తే పరిస్థితి లేదు, ఎందుకంటే అంత అంత స్ట్రిక్ట్గా ఉన్నాయన్నమాట. సో మీరు కూడా అదే విధానాన్ని పాటించండి దయచేసి. జరిగే విషయాలు ఎలాగో జరుగుతాయి, ఖచ్చితంగా అందరికీ మరి శుభక్షణాలు అయితే రాబోతున్నాయి అని అర్థం చేసుకోండి. మనకు నిజంగా ఫౌండర్షిప్ దొరకడం వరం, అదృష్టం. ఇది ఎక్కడో ఒకరికి మరి దొరకడం అనేది వాస్తవం. మరి నమ్మారో నమ్మలేదో మీ జన్మజన్మల అదృష్టమో ఫౌండర్షిప్ అనేది దొరికింది. ఇక్కడ దీనివల్ల మరి ఆర్థిక స్వేచ్ఛతో పాటు సమయ స్వేచ్ఛ కూడా దొరకబోతుంది అందరికీ. హ్యాపీగా మీ డ్రీమ్స్ ఏ ఉన్నాయో అవి నెరవేర్చుకొని హ్యుమానిటీ పరంగా మీరు అడుగులేసే క్రమం ఆసన్నమైంది. ఎవరేమనుకున్నా ఈ డిసెంబర్ నెల మన జీవితాల్లో చాలా ముఖ్యమైన మంత్. మరి డిసెంబర్కు ముందు జరిగేది మీ జీవితంలో ఒక ఎత్తు, డిసెంబర్ తర్వాత మరి మీ జీవితంలో జరగబోయే మార్పులు ఇంకొక ఎత్తు అన్నమాట. ఈ నెలలో 4 వారాల్లో 4 అద్భుతాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి అలర్ట్గా హ్యాపీగా అందరూ ఉండాలి. మెయిల్, పాస్వర్డ్, ఫోన్ పోతే చేయగలిగింది ఏం లేదు. ఇంకా మన డీటెయిల్స్ జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉంది. మన ఐడీల విషయాలు, వివరాలు మన కుటుంబ సభ్యులకు కూడా తెలిసి ఉంటే మేలు. కాబట్టి జాగ్రత్త పడండి. మరి దేవుడిచ్చే ఆశీర్వాదం ప్రతి ఒక్కరూ అందుకోవాలి మనస్ఫూర్తిగా. ప్రతి ఒక్కరం మరి ఇష్టదైవాల కృతజ్ఞతలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కేవైసీ విషయంలో యాస్ గారు చేసిన ఆడియో విని కేవైసీలు చేసుకునే దాన్ని ప్రయత్నం చేద్దాం.
మన onpassiveలో ఫౌండర్కి కానీ అఫీషియల్ కానీ ఐడి ఉంటే మరి కొన్ని విషయాలు మీరైతే చాలా జాగ్రత్తగా తెలుసుకోవాలి. ప్రజెంట్ onpassiveకు విక్టరీ విత్ యాష్కు ఎటువంటి సంబంధం లేదు. ఇది ఒక వారధి మాత్రమే. ఇక్కడ ఫౌండర్, అఫిషియేట్, కస్టమర్ ఎవరైనా పబ్లిక్ కూడా దీన్ని వినియోగించుకోవచ్చు. విక్టరీ విత్ యాష్లో చేరొచ్చు. ఫౌండర్గా లేదా అఫిషియేట్గా అక్కడ మార్చిన ఈమెయిల్ అడ్రస్కు ఇక్కడ మీరు ఇచ్చే ఈమెయిల్ అడ్రస్కు సంబంధం లేదు, భయపడకండి. ఫౌండర్ అఫిషియేట్ కోసం అక్కడ మీరు ఇచ్చిన ఈమెయిల్ అడ్రస్ పోగొట్టుకుపోయినా లేదా జీమెయిల్ వారు మీ ఈమెయిల్ అడ్రస్ను టెర్మినేట్ చేసిన మీ మొబైల్తో పాటు ఈమెయిల్ అడ్రస్ పోయినా కొంచెం బాధపడకండి. ఫౌండర్గా అఫిషియేట్గా మీరు ఏ పేరు ఇచ్చారో ఆ పేరు మీద విక్టరీ విత్ యాష్లో చేరితే చాలు, మిగతా యాష్ గారు చూసుకుంటారు. ఇక్కడ మీరు ఎటువంటి ఈమెయిల్ అడ్రస్తోనైనా రావచ్చు. కేవలం మీరు చేయాల్సింది లింక్ను పొంది new registration, email validity, KYC verification success చేసుకోండి. మరి ప్రజెంట్ చాలామంది కేవైసీ ప్రక్రియను కంప్లీట్ చేయడంలో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక్కడ చాలా వరకు ఫోన్లలో ప్రాబ్లం ఉంది కొందరికి. ఇంకా ఏ అయితే ఎర్రర్స్ ఉన్నాయో అవి తొలగించే లక్ష్యంతో ఈమెయిల్ను మరియు స్క్రీన్ షాట్ను సమర్పించే ముందు మీరు కేవైసీ కోసం కొన్ని విషయాలు మరి కంప్లీట్ చేసుకోవాలి. యాష్ సెషన్తో మీ చివరి విజయాన్ని లాగౌట్ చేయండి. లాస్ట్ టైం ఏదైతే ఉన్నారో విక్టరీ విత్ యాష్లో అది లాగౌట్ చేయండి. క్యాష్ లేదా కుకీలు లేదా ఆ హిస్టరీ అనేది క్లియర్ చేయండి. దీంతో మీకు గూగుల్తో సహాయం కావాలంటే మీ ఫోన్ను షట్ డౌన్ చేసి కొన్ని నిమిషాల తర్వాత దాన్ని తిరిగి ఆన్ చేయండి. మీ ఐడి ముందు వెనక యొక్క క్లియర్గా ఫోటో తీసుకొని గ్యాలరీలో పెట్టుకోండి. ఐడి కార్డు అంచుల చుట్టూ ఖాళీ లేదా వస్తువులు లేకుండా స్పష్టంగా ఉందని చూసుకోండి. మీ ఫోన్తో మీ బ్రౌజర్ సెట్టింగ్లు, ఆపై గోప్యత అంటే భద్రత, సైట్ సెట్టింగ్లు, చివరిగా కెమెరాకు వెళ్ళే అనుమతులు అన్నీ అలా ఇవ్వండి. మీ కెమెరాతో కనెక్ట్ అవ్వడానికి అనుమతించండి. కొన్ని బ్లాక్ అయి ఉంటాయి, ఇక్కడ కెమెరాకు యాక్సెస్ ఇవ్వండి మన సైట్కు. మీరు కెమెరాను ఎనేబుల్ చేసిన తర్వాత అదే బ్రౌజర్లో https/victorywithash.com అని టైప్ చేయండి. మీ ఖాతాను నమోదు చేసేప్పుడు మీరు ఉపయోగించిన ఈమెయిల్ పాస్వర్డ్ నమోదు చేయండి. మీ కేవైసీ చేయడానికి ప్రాంప్ట్లను అనుసరించండి. ఈ సమయంలో మీరు గ్యాలరీ నుంచి ఏదైతే ఐడిని ఫోటో తీసుకున్నారో దాన్ని అప్లోడ్ చేయండి. లైవ్ ముఖ గుర్తింపు విభాగానికి కొనసాగవచ్చు. మీకు స్పష్టంగా ఉండాలంటే తగినంత లైటింగ్లో చూసుకోండి ఉండేలాగా, బ్యాక్గ్రౌండ్ క్లియర్గా ఉండేలాగా చూసుకోండి. ఇవన్నీ దశలను మీరు ప్రయత్నించిన తర్వాత కేవైసీని విజయవంతంగా ఒకవేళ పూర్తి చేయకపోతే మాత్రమే కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ సిద్ధంగా ఉన్నప్పుడు చేయండి. అంతే తప్ప పదే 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 ఎక్కువ ట్రై చేయకండి. కంపెనీ నుంచి కూడా సపోర్టింగ్ మెయిల్స్ వస్తున్నాయన్నమాట.
ఓకే, అందరూ ఈ విధంగా త్వరగా కంప్లీట్ చేసుకొని మరి విక్టరీ విత్ యాష్లో మొదలయ్యే ఆ ట్రైనింగ్ సెషన్లకు హాజరు అవుతారని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. తొందరలో అన్నీ మొదలవుతాయన్నమాట. అందరికీ ఆల్ the best. ప్రతి ఒక్కరికి బాధపడకండి, కంప్లీట్ అవుతాయి. కంపెనీ ఈరోజు కూడా మళ్ళీ కొత్త లింక్ అనేది ఇచ్చింది, కానీ ఆ లింకు కొందరు ఓపెన్ చేస్తుంటే మళ్ళీ ఆ పాతలాగే చూపిస్తుంది. ఏం కాదు, దాన్ని అప్లై దానికి కొంచెం యాక్టివేట్ కొంచెం టైం ఇవ్వండి, తర్వాత ఓపెన్ అవుతుంది అనమాట. ఎటువంటి ఇబ్బంది లేదు, అందరికీ అయిపోతుంది. అందరికీ ఆల్ the best, అందరికీ congratulation. Thank you dear founders. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.